Jakkamsetti Ravindra garu, the best way to become billionaire is to help billion people. Please explain sir. Sir, ఇది నేను చాలాసార్లు చెప్తూనే ఉంటానండి. ఇది వాల్యూమ్ గేమ్, వాల్యూ గేమ్ అని చెప్పి అంటారు. వాల్యూమ్ గేమ్, వాల్యూ గేమ్ అని చెప్పి అంటారు. అంటే ఏంటంటే మీరు అంటే ఈ 84 లక్షల జీవరాశుల్లో మనిషికి తప్ప 83,99,999 ప్రాణులకి డబ్బు గురించి అవసరం లేదండి. మనిషికి మాత్రం అవసరం. అంటే మనుషులకి మాత్రమే. అంటే నీకు డబ్బు వచ్చిందంటే మనుషుల దగ్గర నుంచి మాత్రం వస్తుంది, నీ డబ్బు పోయిందంటే మనుషుల దగ్గర మాత్రం పోతుంది. So money is between only individual human beings. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు ఎంతమందికి మీరు ఈ వాల్యూ యాడ్ చేస్తున్నారు అంటే, ఇప్పుడు మీరు అన్నట్టుగా బిలియన్ పీపుల్కి హెల్ప్ చేయాలి అంటే మీరు ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క రూపాయి సహాయం చేయాలి. అంటే ఒక్కొక్క రూపాయి విలువని యాడ్ చేయాలి. అంటే మీరు చేసిన పనికి, మీరు ఇచ్చిన సర్వీస్కి, మీరు ఇచ్చిన ప్రోడక్ట్కి, అంటే మీరు ఒక చాక్లెట్ లాంటిది ఇచ్చారనుకుంటే ఆ చాక్లెట్కి తను రూపాయి మీకు ఇస్తాడు. అలా మీరు బిలియన్ మందికి బిలియన్ చాక్లెట్లు ఇచ్చారంటే మీకు బిలియన్ రూపాయలు వస్తాయి. ఇది ఒక లెక్క. ఇది ఒక లెక్క. అంటే మీకు ఆ కొటేషన్ ఏదైతే ఉందో అది హాఫ్ ట్రూత్ నా దృష్టిలో. అది హాఫ్. అంటే రూపాయి రూపాయి సర్వీస్ కనుక చేస్తే బిలియన్ మందికి చేస్తే మీకు బిలియన్ రూపీస్ వస్తాయి. అలా కాకుండా మీరు 10 లక్షల రూపాయల సేవ కానీ, 1,00,000 రూపాయల సేవ కానీ, కోటి రూపాయల సేవ కానీ చేస్తే డెఫినెట్గా ఒక 10, 50, 100, 1000 మందిలో మీకు అది సరిపోతుంది. ఆ డబ్బు మీకు కావాల్సిన బిలియన్ రూపీస్ వచ్చేస్తుంది. సో మీరు ఏ మోడల్లో మీకున్నటువంటి టాలెంట్ని, ఇందాక టాలెంట్ గురించి అడిగారు ఎవరో సోదరుడు, మీకున్న టాలెంట్ని ఏ రకంగా అంటే వాల్యూ ఎక్కువ వాల్యూ ఉన్నటువంటి మోడల్లో మీరు సర్వీస్ చేయగలుగుతారా, లేదా జనాలకి హెల్ప్ చేయగలుగుతారా, లేదా తక్కువ వాల్యూ ఉన్న దాంట్లో ఎక్కువ మందికి మీరు సర్వీస్ చేయగలుగుతారా, లేదా హెల్ప్ చేయగలుగుతారా అనేది that's your choice అనమాట. అంటే ప్రతి వాళ్ళకి కూడా లక్షలు కోట్లలో ఉండే ప్రోడక్ట్నే అందించగలిగే అవకాశం ఉండొచ్చు, లేకపోవచ్చు. అలా అని చెప్పి లేదని చెప్పి మీరు వెనకాడాల్సిన పని లేదు. చిన్న చిన్న ప్రోడక్ట్ అయినా సరే ఎక్కువ మందికి అందించడం ద్వారా మీరు ఆ అనుకున్న లక్ష్యాన్ని, అనుకున్న స్థాయిని చేరచ్చు. That is what it is explaining Ravindra garu. Okay.